Rajyam TV ప్రేక్షకులకు నమస్తే. మనుషులు అనైతిక ప్రవర్తనలు. మనుషులు మానవత్వాన్ని మర్చిపోయారు, అనైతికంగా ప్రవర్తిస్తున్నారు. ఇతరులకు నష్టం చేసే మానవ స్వభావాలు ఉన్నటువంటి వ్యక్తులు బాగా పెరుగుతున్నారు. ఇతరులకు బాగా నష్టం చేకూర్చేట్టుగా పనులు చేస్తున్నారు. చెత్త ఆలోచనలు, జనాలకు సెన్సు కొరవడింది. సెన్సు కొరవడిపోయి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. దాంతో మానవ సమాజం సిగ్గుపడే పనులు చేస్తున్నారు కొంతమంది. అవేంటో చూద్దాం ఒక్కొక్కటి. సహజంగా మనుషులుగా పుట్టడమే మన అదృష్టం అని భావిస్తుంటాం. అదొక అసాధారణ అనుభవం అని ఆనందపడుతుంటాం. అయితే మనలోనూ స్వతహాగా భిన్నమైన వ్యక్తిత్వ ప్రవర్తనలు, మంచి చెడు స్వభావాలు ఉంటాయని మీకు తెలుసా? అట్లా అవి ఏంటియో కొంతమంది చూద్దాం. చులకనగా చూడటం. కొంతమంది ఏం చేస్తారు, ఇతరులను ఇబ్బందులకు గురి చేసే మానవ స్వభావాల్లో ఇతరులను చులకనగా చేయటం లేదా చులకనగా చూడటం కూడా ఒకటే. చాలా మందిలో తమ కంటే తక్కువ సంఖ్యలో బలహీనమైన స్థితిలో ఉండే ఇతర వ్యక్తులను చులకనగా చూసే బిహేవియర్ కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే వాళ్ళకంటే ఆర్థికంగా తక్కువ ఉన్న వాళ్ళం కావచ్చు, లేదంటే వ్యక్తిత్వం అంటే ఏమంటారు, వాళ్ళు డామినేట్ చేయకుండా జర వాళ్ళు ఏందో వాళ్ళ బతుకు వాళ్ళు బతికేటోళ్ళని, లేదంటే ఎక్కువ మాట్లాడాలన్నటువంటి వాళ్ళని చులకనగా చేస్తూ హేళన చేస్తూ మాట్లాడుతుంటారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ మధ్య ఈ బ్యాచ్ కూడా ఎక్కువ పెరిగింది. యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళు వృద్ధులను చులకనగా చూడటం, అమానవీయంగా వ్యవహరించటం వంటి ఇట్లాంటివి చేస్తుంటారు. వీళ్ళు కూడా ఒక రోజుకు వృద్ధులవుతారనే విషయాన్ని మర్చిపోతుంటారు. అదే తెలుసుకోవాలి. జీవితం భవిష్యత్తు ఏందో కూడా గుర్తుంచుకోవాలి. గతంలో ఏం జరిగిందనేది కూడా గుర్తుంచుకోవాలి. మనిషి జీవితం అనేది గతం భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని రెండింటిని బేరీ చేసుకొని బతికితేనే మంచిగా బతకొచ్చు. లేదంటే చాలా కొంతమందిని పేదవాళ్ళకు చూడటం, అహంకారంగా మాట్లాడటం, వీడెంత వాడెంత అనటం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటుంది. ఇవన్నీ అట్లా సోషల్ కల్చరల్ అంశాలను కూడా ఉంటాయి. వీటితో కొంత చిన్నప్పటి నుంచి ఇలాంటి స్వభావం అలవర్చుకుంటారు చాలామంది. కొంతమంది ఇలాంటి చులకన భావం, హేళన, ఇంకోటి ఏంటంటే సెటైర్లు, అంటే అవసరం లేని సెటైర్లు. ఇంకోటి ఏంటంటే ఒక వ్యక్తి సెటైర్లు వేస్తే ఇంకొకడు బాగా ఇబ్బంది పడేటట్టు, ఎప్పటికీ గుర్తు చేసుకొని బాధపడేటట్టు సెటైర్ ఉండకూడదు. <coughs> సెటైర్లు అంటే జస్ట్ సెటైర్లు ఉండాలి, కానీ సెటైర్లలో కూడా ఎదుటి వ్యక్తి మానసిక అత్యాచారం చేసినంత పని చేయొద్దు. అట్లా పైశాచిక ఆనందం పొందటం బయటకు కనిపించదు, కానీ మనుషుల్లో చిన్నప్పటి నుంచే స్మాడెన్ ఫ్రూడ్ అంటే బిహేవియర్ కూడా ఉంటుంది, అంటే పైశాచిక ఆనందం అన్నట్టు. ఈ స్మాడెన్ ఫ్రూడ్ అనేది జర్మన్ పదం, దీనికి ఇంగ్లీష్ పదం డైరెక్ట్ ట్రాన్స్లేషన్ అనేది లేదట. దీని అసలు స్వభావం ఏంటంటే ఇతర వ్యక్తులు బాధలు లేదా దురదృష్టంగా భావించే అంశాలను చూసి మనం సంతోషపడటం. ఒకడు ఏదన్నా ఇబ్బంది, ఏదన్నా వస్తువు పోయిందనుకో, ఆ వస్తువు పోయిందని చెప్పుకుంటూ నవ్వుతుంటారు కొంతమంది. ఒక వస్తువు నష్టపోతే చెప్పుకుంటూ నవ్వుతుంటారు. లేదంటే ఒకళ్ళ పెళ్ళి ఏదో ఒకటి జరిగిందనుకో, వాళ్ళు అది కూడా చెప్తూ నవ్వుతుంటుంటారు, పలానా ఇట్లా జరిగిందట, వానికి లేదు, వాడు ఎంతసేపటికి ఇవి చూస్తారు అవి చూస్తారు, అవి చూసి ఇచ్చారు ఇవి చూసి ఇచ్చారు, ఇప్పుడు ఏమైంది అనుకుంటారు, నవ్వుతుంటారు, హేళన చేస్తుంటారు. ఇదంతా కరెక్ట్, చులకన చేస్తుంటారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదో ఒక రోజుకి ఎవరికి ఏం జరుగుతుందో తెలియదు కదా. అవన్నీ మర్చిపోతున్నారు, గతం మర్చిపోతున్నారు, అసలు భవిష్యత్తు ఏంటి అనేది గుర్తెరగట్లేరు, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. 4 ఏళ్ల వయసులో ఉన్న చిన్నపిల్లల స్థాయి నుంచి పైశాచిక ఆనందాన్ని అనుభవించడాన్ని గుర్తించారు. అట్లా చాలా చిన్న చిన్న పిల్లల నుంచి వృద్ధుల వరకు ఈ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారు. చాక్లెట్ ఉన్నవారు సంబరపడటం, చాక్లెట్ లేక ఏడుస్తుంటే ఉన్నోళ్ళు కొంతమంది పిల్లలు ఉంటారు, వాడి దగ్గర ఒక చాక్లెట్ ఉంటుంది, ఈయన దగ్గర 4 చాక్లెట్లు ఉంటాయి, లేదంటే ఆయనకి చాక్లెట్లు అసలే ఉండవు, అయినా కానీ వీడు చూయించుకుంటే ఏడుస్తుంటాడు. అదే ఏంటంటే పైశాచిక ఆనందం అంటారు అన్నట్టు. అట్లా పిల్లలకు ఇలాంటి చిల్లర బిహేవియర్ కూడా ఉంటుంటుంది అన్నట్టు. అట్లా సంతోషించడం వంటి కొన్ని స్వభావాలను నిపుణులు పైశాచిక ఆనందం కింద గుర్తించారు. అంతర్లీనం హింసాయుతం, బయటకు కనబడకున్నా హింసను కోరుకునే లేదా ప్రదర్శించే స్వభావం. కొంతమంది ఏంటంటే హింస వ్యక్తిత్వం ఉంటుంది, వాళ్ళు బయటికి కనపడరు. హింస ఏ విధంగా ఏంటంటే ఇష్టం వచ్చినట్టు తెలవకుండానే హింసించడం, ఎప్పుడు మానసికంగా కూడా హింసిస్తుంటారు కొంతమంది. ఆ విధంగా కూడా మాటలతోటి, కొన్ని చేతలతోటి, కొన్ని కావాలని. ఒక వస్తువు అని ఒక వ్యక్తికి అవసరం, ఏ అనే వ్యక్తికి ఒక వస్తువు అవసరం, అది బి అనే వ్యక్తి దగ్గర 4 ఉంటాయి కానీ ఇవ్వడు. విషయం ఏంటంటే ఈ బి అనే వ్యక్తి ఆ 4 వస్తువులు కూడా ఆయనకి ఏమిటికి ఉపయోగపడవు, భవిష్యత్తుకు కూడా ఉపయోగపడవు, అయినా కానీ బీకి ఇవ్వడు. ఇది ఆయన వ్యక్తిత్వం. ఇట్లాంటి ఏమంటారు, ఇట్లాంటి వ్యక్తిత్వం కూడా ఉంటుంది. ఇక కర్మ లేదా అదృష్టాన్ని నమ్మటం. ఒక వ్యక్తి ఏదన్నా ఏది చేసినా కానీ కలిసి రావట్లేదు, దాన్ని ఏమంటాడు, నా కర్మ ఇంతే, నా అదృష్టం బాగాలేదు అని అనుకుంటాడు. పని చేయడు, దాంతో ఎంతసేపటికి దీని మీదనే ఫోకస్ ఉంటుంది, దాంతో పని మీద దృష్టి ఉండదు. ఎంతసేపటికి ఇదే జరుగుతుంది ఇదే జరుగుతుంది, ఇంక నేను ఏం చేయాలి, ఏది చేసినా నాకు కలిసి రావట్లేదు, ఏది చేసినా నాకే జరుగుతుంది, ఇట్లా నాకే ఎందుకు జరగాలి, ఇట్లాంటివి అంటుంటారు అంటారు. అట్లా ఈ విధంగా ఇలాంటి వ్యక్తిత్వం కూడా ఉంటుంటుంది అన్నట్టు. ఇవన్నీ ఏంటంటే మనుషుల అనైతిక ప్రవర్తనలతోటి ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరికైనా ఏదైనా నష్టం జరిగినా బాగా ఎదగలేకపోతున్నా కానీ నీ కర్మ ఇట్లా ఉందబ్బా, ఏం చేస్తావు ఇక ఏం చేస్తావు అనుకుంటే వాడిని ఇంకింత దివాళా తీస్తుంటారు. ఏం కాదు కష్టపడాలి, ఇట్లాంటి కామన్ జరుగుతూనే ఉంటుంటాయి, మనం ఇంకా ముందుకెళ్ళాలని ఆ విధంగా కూడా చెప్పేట ప్రయత్నం ఎవరూ చేయరు. అతి విశ్వాసం, అతి విశ్వాసం మంచిదే, కానీ అతి విశ్వాసాలు మానవ స్వభావాల్లో కొందరు ఏంటంటే ఓ అసలు ఇగో ఇట్లా కోతలు కోస్తుంటారు అన్నట్టు. ఆ కోతలు కోయటం అనేది రియాలిటీకి దగ్గరగా ఉంటే కోయచ్చు, అంటే రియాలిటీకి దగ్గరగా ఉంటే అంటే తరహా ఈ వ్యక్తులు తమకు తాము స్వతహాగా పెంచుకున్న దృక్పథంతో ఉంటారు. వాస్తవాన్ని అంగీకరించే అవకాశం తక్కువ. యూనివర్సిటీ ఆఫ్ వీళ్ళు ఏం చేశారంటే ఎంక్వైరీ అంటారు, ఒక సర్వే చేస్తే ఎక్కువ సామాజిక అనుకూల లక్షణాలు అనగా ఇతరుల పట్ల దయా, విశ్వసనీయత, నిజాయితీ మొదలైనవి కలిగి ఉన్న వ్యక్తులుగా ఊహించుకుంటూ జైలు లోపల ఉన్నవారి మాదిరిగా చట్టానికి కట్టుబడి ఉన్నవారుగా భావిస్తున్నట్లు నిపుణులు కనుగొన్నారు. కొందరు ఏం చేస్తారంటే వాళ్లకు వాళ్ళే గిరిగీసుకుంటారు, నేను ఇట్లే ఉండాలి, నేను ఇంతే, నా స్టైల్ ఇంతే, ఎవడు నా జోలికి రావద్దు, నేను ఎవరి జోలికి పోవద్దు, వాడు వస్తే మాత్రం వాడిని వదలొద్దు అనుకుంటే రకరకాలుగా ప్రవర్తిస్తూ గమ్మతి ముచ్చట్లు చెప్తుంటారు కొంతమంది. అట్లా మోరల్ హిపోక్రిట్స్, మోరల్ హిపోక్రిట్స్ ఏదైనా దొంగిలించే స్వభావం కూడా మనుషుల్లో సహజంగా కనిపిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు అవసరం ఏర్పడి పని చేస్తుంటే ఇంకొన్నిసార్లు థ్రిల్ కోసం చేస్తుంటారు. ఇది వాస్తవం. ఇది ఎందుకంటే కాకతీయ యూనివర్సిటీలో నేను వరంగల్లో జర్నలిస్ట్గా చేసినప్పుడు కాకతీయ యూనివర్సిటీలో మంచి ప్రొఫెసరే దొంగతనాలు చేస్తాడు. ఇక అసలు సీసీ కెమెరాలో పట్టుబడరు. ఒకసారి పట్టుబడితే పోలీసులకు చెప్తే ఈయన ప్రొఫెసరు ఈయన అని చెప్తే అది అసలు వాళ్ళకే అర్థం కావట్లేదు, ఎందుకు ఇట్లా దొంగతనం చేసిండు అంటే తెలియకుండానే వస్తువులు కొట్టేస్తాడు. అది ఆయనకు అదొక దాన్ని ఏమంటారంటే హిపోక్రిట్స్. హిపోక్రిట్స్ కొన్నిసార్లు వాళ్ళకి అవసరం లేకున్నా థ్రిల్ కోసం చేస్తుంటారు. ఎందుకు చేసేస్తారంటే ఏదో చూద్దాం మనం చేసిన చెప్పని అల్ల వేసేసినా అంతే, అదో థ్రిల్ కోసం. పోనీ ఆ వస్తువు ఏమైనా వాడతారంటే వాడడాలు, ఆ వస్తువు వాడతారంటే వాడరు, అంతే దొంగతనం చేస్తారు. అది ఏమైనా ఉపయోగపడుతుందంటే ఉపయోగపడదు, అదొక థ్రిల్ అన్నట్టు వాళ్ళకు. కానీ అదొక థ్రిల్ కాదు, అదొక రోగం. చూయించుకోవాలి అది ఎవరికి, సైకాట్రిస్టులకు, సైకాలజిస్టులకు చూపించుకుంటే దాన్ని కౌన్సిలింగ్ ద్వారా, మెడిసిన్ ద్వారా కాస్త కంట్రోల్ చేస్తారు. అదొక రోగం అనే విషయం వాళ్ళకి తెలియదు. అట్లా ఇచ్చిన వారిపై చేసిన అధ్యయనం ప్రకారం ప్లేసిబో తీసుకున్న వారితో పోల్చితే దొంగతనం చేయాలనే కోరికను తగ్గించారు. అట్లా కొంత దొంగ ఆ విధంగా కొంత కంట్రోల్ చేయొచ్చు. అలాగే మరో స్వభావం మోరల్ హిపోక్రిట్స్ అంటే నైతిక వంచన చాలా మందిలో సహజంగా ఉంటుంది. ఈ స్వభావం గల వ్యక్తులు స్వార్థపూరితమైన ప్రవర్తన కలిగి ఉంటారు. తాము చేసేదంతా ఉత్తమమైనదంటూ ఇతరులు చేసేదంతా చెడ్డగా. వీళ్ళు ఏమంటారంటే కొందరు తాను చేస్తే సంసారం, ఇంకోటి చేస్తే వ్యభిచారం అన్నట్టు ప్రవర్తిస్తుంటారు. అంటే నేను చేసేదే కరెక్టు, ఇతరులు చేసేదంతా ఏ తప్పు, వాళ్ళకి ఏమనక వాళ్ళంతా వాళ్ళకు తెలియలేక అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు అనేటువంటి ఒక విధంగా కూడా ప్రవర్తిస్తుంటారు.
ఈ ద్వంద్వ ధర్మం యాక్టర్ అబ్జర్వర్ అసమానతో కూడినట్టు గమనించబడుతున్నట్టు. ఇది ఒక రకమైనటువంటి పక్షపాతంగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంటుంది ప్రవర్తనలు. ఇంకో కొన్ని ప్రవర్తనలు, మనుషుల ప్రవర్తనలు ఎట్లున్నాయి అంటే అబద్ధాలు చెప్పడం, మోసం చేయటం. మనుషులు అన్ని వేళలా అబద్ధాలు చెప్తారు. దీనికి కారణాలు సందర్భాన్ని బట్టి మారుతుంటాయి. జనరల్గా అబద్ధాలు ఎప్పుడో ఏదో సందర్భంగా చెప్పాలి. ఏదైనా ఇంపార్టెంట్ పని ఉంది, ఒక ఇంపార్టెంట్ పని ఉంది, అవతల ఇంకొక ఇంపార్టెంట్ ఇంకో పని ఉంటుంది, లేదంటే ఏదైనా ఉంటుంది. అప్పుడు దీన్ని తప్పించుకోవాలంటే ఇప్పుడు ఇది చాలా ముఖ్యం. ఈ ఒకటో పని కంటే రెండో పని ముఖ్యమైనప్పుడు ఈ ఒకటో వ్యక్తి మనకు దగ్గర అయినప్పటికీ ఏదన్నా చెప్పాలంటే చిన్న చిన్న అబద్ధాలు ఆడాల్సి వస్తుంది, తప్పదు ఇక. అట్లాంటి సందర్భంలో ఈ రెండో పని ముఖ్యమైనప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ మనకు ఒక ఎగ్జాంపుల్ చెప్దాం. ఒకరి ఎంగేజ్మెంట్ ఉంది, ఎంగేజ్మెంటే పెళ్ళి కాదు. ఇంకోటి లేదా పాస్పోర్టు ఇంటర్వ్యూ, పాస్పోర్టు ఏదైనా ఇంపార్టెంట్ కంపల్సరీ అట్టెండ్ కావాలనుకున్నప్పుడు ఏదైనా ఇంటర్వ్యూనో ఎగ్జామో ఏదైనా ఉంటుంది. అలాంటప్పుడు దీనికి ఏదో ఒక విధంగా ఎంగేజ్మెంటే కదా, పెళ్ళికి మళ్ళీ పోయేటానికి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని చిన్నగా ఏదో ఒకటి పని చెప్పేసి ఏదో ఒక అబద్ధం ఆడితే అది పెద్ద తప్పు అనిపించుకోదు. అట్లాంటివి ఉండాలి. కానీ వీళ్ళు అవసరం లేకున్నా అబద్ధం ఆడుతుంటారు, మోసం చేస్తుంటారు, అవసరం లేకున్నా మోసం చేస్తుంటారు. మనుషులు అన్ని వేళలా అబద్ధాలు చెప్తుంటారు. దీనికి కారణాలు సందర్భాన్ని బట్టి మారుతుంటాయి. కొన్ని సందర్భాలు హానికరం కాకపోవచ్చు. అయితే తరచుగా నిజంగానే అబద్ధం చెప్పే అలవాటు హాని కలిగిస్తున్నట్టు. ఇలా అని ప్రతిసారి చెప్పకూడదు. ఇక అవిశ్వాసం లేదా మోసం చేయడం అనేది తరచుగా రెండు కారణాల వల్ల జరుగుతుంది. ఒకటి, లైంగిక జీవితం పట్ల అసంతృప్తి లేదా వ్యక్తి సంబంధంలో సంతోషంగా లేనందున ఇలా జరగచ్చు. వాస్తవానికి ఇవి మాత్రమే కారణాలని చెప్పలేం. అట్లా ఈ విధంగా మనుషుల ప్రవర్తనలు రకరకాలుగా మారుతుంది. దాంతో మనుషుల ప్రవర్తనలు ఇలా మారటం వల్ల కూడా చాలా ఏమంటారు, ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడటం ఇవన్నీ జరుగుతుంటుంటుంది. కొంతమంది ఈగోకి వెళ్తుంటారు. ఏ నేను వానితో మాట్లాడుతున్నా, నేను వీనితో మాట్లాడుతున్నా, అంత గమ్మత్ అనిపిస్తుంటుంటుంది. ఏముంటుంది పోనీ వాడేమన్నా అసలు వాడు ఇప్పుడు ఎగ్జాంపుల్ నలుగురు వ్యక్తులు ఒక దగ్గర ఉంటారు. వాడు ఏం చేస్తారు, ఒక్కొక్కరు నమస్తే నమస్తే పెట్టుకుంటూ వస్తారు. ఒక్కొక్క వచ్చేసరికి ఫస్ట్ వాడు మాట్లాడతారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈడొక వ్యక్తి, ఈడొక వ్యక్తి, ఈడొక వ్యక్తి ఉంటారు, ముగ్గురు, ఈడ నలుగురు ఉంటారు. ఫస్ట్ ఈయన విష్ చేస్తాడు, నమస్తే అని ఈడ హలో ఇస్తాడు. ఆ తర్వాత ఈయనకి ఇస్తాడు. ఈయనకి ఇచ్చేట క్రమంలో ఏంద్ర మొన్న ఫోన్ చేస్తే మళ్ళీ ఎత్తలేదని ఒకటో వ్యక్తి అన్నాడు అనుకో ఈ వ్యక్తితోటి. అనగానే ఈ మూడో వ్యక్తికి జస్ట్ షేక్ హ్యాండ్ ఇస్తారు, కనీసం చూడకూడదు చూడడు. నాలుగో వ్యక్తి ఉన్నాడన్న విషయాన్ని కూడా ఆయన మర్చిపోతాడు అన్నట్టు. ఎందుకంటే ఈ మాటలో పడిపోయి ఈ నాలుగో వ్యక్తి ఏం చేస్తారు, ఈ ముగ్గురును మందలించిండు వీడు, వీని బల్బు కాకపోతే నాకు కనీసం మందలించలేదు అనేటువంటి కోపం ఈ వ్యక్తి మీద పెంచుకుంటారు అన్నట్టు. దాంతో ఇట్లాంటివి కూడా జరుగుతుంటాయి సమాజంలో. రకరకాల ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ అనేది రోజు రోజుకు పెరిగిపోతుంది కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అట్లా ఇది మనుషుల ప్రవర్తనలు. పెద్ద సైకాలజికల్ గేమ్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో చాలా అర్థం చేసుకుంటే ప్రశాంతంగా ఉంటాం, లేదంటే ఎప్పటికీ టెన్షన్ అనే సూట్ కేసును, అహంకారం అనే సూట్ కేసును నెత్తినేసుకొని తిరుగుతుంటాం అట్లా. సో మీరు కూడా ఇలాంటి ప్రవర్తన లేదని ఉంటే మెల్లమెల్లగా మానుకోరు. ఒకసారి మీకు కూడా సాధ్యం కాదు. ఎందుకంటే చాలామందిని సమాజంలో చూస్తుంటాం కదా, అట్లా రకరకాలుగా ఇలాంటి వ్యక్తులు ఉంటారు. Okay, thank you one and all.